గుర్నామ్ సింగ్ అంటే వీళ్ళు ఇతను డైరెక్టర్ అనమాట. ఇదేమి పెరల్ అగ్రోటెక్ కార్పొరేషన్ లిమిటెడ్ పిఏసిఎల్ ఈ కంపెనీ వాళ్ళు వీళ్ళు ఈ పెరల్స్ ఏమో స్టార్ట్ చేసినారు. తర్వాత అది వాళ్ళు ఏమి recurring deposits and also double the amount ఇస్తామని చెప్పేసి వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేటివి వీళ్ళు దాని కింద వీళ్ళు డిపాజిట్స్ అనేది సేకరించారు. టోటల్గా నలభై తొమ్మిది వేల కోట్లు, దగ్గర దగ్గర బాధితులు ఐదు కోట్ల మంది. సో ఇది యాక్చువల్గా యూపీలో కూడా కంప్లైంట్ రిజిస్టర్ అయింది. తర్వాత అది case has been transfer to the C B I. C B I వాళ్ళు ఇప్పుడు వీళ్ళను అరెస్ట్ చేశారు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు ఇన్ని నలభై తొమ్మిది వేల కోట్లు ఫ్రాడ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఎంతో బలవంతులు ఉంటారు కాబట్టి అందుకు మామూలు పోలీసులు ఏం చేయలేకపోయారు. కాబట్టి సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ సిబిఐ వాళ్ళు రంగంలో దిగి వీళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసింది అనమాట. యాక్చువల్గా వీళ్ళు ఐదు కోట్ల మందిని మన దేశంలో వీళ్ళు పేదవాళ్ళని చేశారు. ఆ ఘనత మాత్రం వీళ్ళకి వెళ్ళిపోద్ది. ఇదేమంటే వీళ్ళు వీళ్ళు ఈ విధంగా ఈ విధంగా చేసిన దానివల్ల దేశానికి డబ్బు ఏదైతే వీళ్ళు సేకరించిన డబ్బు ఇంటర్నేషనల్ బిజినెస్ మ్యాగ్నెట్గా మారి ఆ డబ్బును విదేశాలకు తరలించి అక్కడ వీళ్ళ భార్య పిల్లల్ని అక్కడ పెట్టేసి ఆ విధంగా ఆ డబ్బును తరలించేసి ఉంటారు. అందులో డౌట్ ఏం లేదు. ఆ డబ్బు అంత డబ్బు వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే ప్రసక్తి లేదు. అందులోనూ వీళ్ళు వీళ్ళు పిఎస్సిఎల్ అదే Pearl Agritech Company Limited originally registered at Gurwant Agro Tech in Jaipur nineteen ninety six, change its name to P A C L in two thousand eleven. The company operated without a mandatory registration as a non banking financial company N B F C. ఇవి this is contrary to the section forty five అది R B I Act. Despite lacking approval, approval లేకున్నా ఏమి లేకున్నా పర్మిషన్స్ లేకున్నా వేల కోట్లు వీళ్ళు గ్యాదర్ చేసేసి దేశాన్ని నాశనం చేసేసారు. ఈ టైప్ ఆఫ్ మనుషులు ఎక్కువ అయిపోయారు. డబ్బు కూడా వేరే దేశాలకు కూడా ఎప్పుడో తరలిపోయింటుంది, అందులో డౌట్ ఏం లేదు. The company collected one over ninety nine thousand crores nineteen thousand crores from the public in Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లో పాపం చాలా కలెక్ట్ చేసినారు, దగ్గర దగ్గర పంతొమ్మిది వేల కోట్లు. సో అక్కడ అక్కడ ఇనిషియల్గా కంప్లైంట్ అక్కడే లాడ్జ్ అయింది. తర్వాత వీళ్ళు సిబిఐ ఈడీ వాళ్ళు దిగారు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏం దిగినా కూడా పిల్లలందరూ వాళ్ళ భార్య పిల్లలందరూ వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయింటారు, డబ్బు అంతా కూడా తల్లిపోయింటాయి. వీళ్ళు చేసినట్టు మోసానికి పది రాష్ట్రాల్లో ప్రజలు ఐదు కోట్ల మంది ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ టైప్ ఆఫ్ మోసాలు ఎప్పుడు అవుతాయేమో తెలియదు. అది.